Hi, hello, welcome to our channel. నేను మీ astro numerologist Nivas Valmiki. చాలా మంది ఇప్పుడు మనం ఇచ్చేటువంటి ఈ సర్వీసులను చూసి గొప్ప రెస్పాండ్ వస్తుంది. చక్కగా వారి యొక్క డీటెయిల్స్ పంపిస్తున్నారు, చక్కగా నాతో ఇంటరాక్ట్ అయ్యి చాలా సందేహాలను తీర్చుకుంటున్నారు. ఇంకా చాలా మంది కింద కామెంట్లో కూడా వారి యొక్క డీటెయిల్స్ పెడుతున్నారు. మీరు కామెంట్లో పెట్టండి, ఓకే, కానీ చిన్న చిన్న సందేహాలుంటే పెట్టండి. లేదు మీరు సర్వీస్ తీసుకోవాలంటే మీరు ఎలాంటి సందేహం వద్దు, మీరు వెంటనే కాల్ చేయండి. కాల్ చేసి మీ యొక్క డీటెయిల్స్ పంపించండి. నా యొక్క నెంబర్ మీ దగ్గరికి వస్తుంది. మీరు ఎనీ టైం నాకు కాల్ చేసి మీ యొక్క డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోండి. ఓకే అండి. సరే, ఇప్పుడు ఈ వీడియోలో మనం నెక్స్ట్ సర్వీస్ నెంబర్ 3 గురించి డిస్కషన్ చేద్దామండి. ఇది ఎంతో ముఖ్యమైనది, ప్రతి ఒక్కరి లైఫ్కి అవసరమైంది. అదేమిటంటే సర్వీస్ నెంబర్ 3 బిజినెస్ నేమ్. దీని యొక్క కాస్ట్ 3000 అండి ఈ సర్వీస్ది. మరి ఏంటి ఈ బిజినెస్ నేములో ఏమేమి ఉంటాయి అనేది చూద్దామండి. అసలు జనరల్గా బిజినెస్ అంటే ఇప్పుడు దాకా మనం ఏం చేస్తున్నాం, అందులో తప్పేంటో చూద్దామండి. మనం ఏం చేస్తామంటే చాలామంది 50 లక్షలు, కోటి రూపాయలు ఇన్వెస్ట్మెంట్ తయారు చేసుకుంటారు. వారి దగ్గర కావచ్చు, లోన్ కావచ్చు, వారి ఫ్రెండ్స్ దగ్గర కావచ్చు, ఏ క్లాస్గా రెడీ చేసుకుంటారు. అంతవరకు బాగుంది. ఇక రెడీ చేసుకున్నాక ఏం చేస్తారు, ఏం బిజినెస్ చేయాలో డిసైడ్ అవుతారు. ఎలా డిసైడ్ అవుతారు? వారి దగ్గర ఉన్న బిజినెస్లోనో, వారి నాన్న, వారి వంశంలో ఎవరన్నా చేసిన బిజినెస్లో ఒకరు తీసుకుంటారు. అంతే. ఇంకా దానికి దిశానిర్దేశం ఏముండదు, వాళ్ళ దగ్గర తీసుకుంటారు. తీసుకొని ఏం చేస్తారు, ఇక అన్ని వాళ్ళు చేసి ఫైనల్లో ఇక ఆ చిన్న పంచాంగం బుక్ పట్టుకొని ఉన్న ఒక పురోహితుని దగ్గరికి వెళ్తారు. అయ్యగారు మాకు ఒక మంచి రోజు చెప్పండి, మేము బిజినెస్ చేసుకుంటాం అంటారు. ఒక్కటి ఆలోచించండి సార్, మనం ఎంత చదువుకున్న వాళ్ళం, ఎంత ఫూలిష్గా ఉంది ఇది. మీరు ఒకటి చెప్పండి, మనం ఇక్కడ ఒక 10 మంది ఉన్నాం. 10 మందిని 10 వేరు వేరు ప్రాంతాల్లో వేరు వేరు జిల్లాల్లో ఉన్నాం. 10 మందిని ఒకే బిజినెస్ మొదలు పెట్టాం. మా అందరి దగ్గర ఇన్వెస్ట్మెంట్ ఉంది. మనందరం 10 జిల్లాల్లో ఆయా ప్రాంతంలో ఉన్న పురోహితుని దగ్గరికి వెళ్ళాం. అందరి దగ్గర ఉండేది ఒకే పంచాంగం బుక్ కదండి. ఆ బుక్కులో మన 10 మందికి వాళ్ళు ఇచ్చేది ఒకే ముహూర్తం, ఒకే మంచి రోజు. మరి ఈ 10 మందికి లాభాలు వస్తున్నాయా? రావట్లేదు. ఇదే ప్రశ్న అడిగితే వాళ్ళు ఏం చెబుతారు, పోయిన జన్మలో నీ కర్మ అలా ఉంది, పోయిన జన్మలో నీ పరిస్థితి అలా ఉందని చెప్తారు. ఇది రైట్ కాదండి. మనందరం చదువుకున్న వాళ్ళం, ఒక్కసారి ఆలోచించండి. పోయిన జన్మలో కర్మ అలా ఉంది, అలాగే ఉండాలి ఈ జన్మలో అనుకుంటే ఈ శాస్త్రాలు ఎందుకు?
పోయిన జన్మలో కర్మ ప్రకారమే ఈ జన్మలో జరగాలనుకుంటే ఇంకా శాస్త్రాలతో పనే ఉంది, అవసరం లేదు కదా. మరి మా శాస్త్రం గొప్పది, మా శాస్త్రం గొప్పది అని మనం చెప్పుకునే మనం తీరా అక్కడికి వచ్చేసరికి మీకు పోయిన జన్మలో మీరు ఇలా ఉన్నారు సార్, అందుకే ఇప్పుడు ఈ జన్మలో ఇలా ఉన్నారంటే ఎలా అండి? ఎలా నమ్మాలి మనం? రైట్ కాదు కదా, రైట్ కాదు. తప్పు ఎక్కడుందంటే మనలో ఉంది. ఫస్ట్ మీ పుట్టుక అనేది మీ యొక్క వ్యాపారాన్ని, మీ బిజినెస్ ని నిర్దేశిస్తుంది. మీరేం బిజినెస్ చేయాలో మీ డేట్ ఆఫ్ బర్త్ లో ఉంటుంది. మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం వేసే మీ చార్ట్ లో ఉంటుంది. మీ యొక్క రాశి చక్రంలో ఉన్న 10వ స్థానం నుంచి మనం తీసుకోవచ్చు మీ యొక్క వ్యాపారం ఏంటి అనేది. కాబట్టి ఫస్ట్ ఒక నిష్ణాతులైన న్యూమరాలజిస్ట్ దగ్గర మీరు చార్ట్ వేయించుకుంటే ఇది ఫస్ట్ చేయాల్సింది. ఫస్ట్ మీరు 1 కోటి రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పట్టుకోవడంగా చేయాల్సింది. ఫస్ట్ మీ చార్ట్ ఏంటి, మీరు అసలు బిజినెస్కి అర్హులేనా, లేదా జాబ్ చేసుకోవాలా, లేదా రెండింటికి అర్హులా? మరి బిజినెస్కి అర్హులైతే ఏ బిజినెస్ మీకు సూటబుల్? ఇప్పుడు ఆ బిజినెస్ చేయటానికి ఎంత కావాలి, ఏమేమి ఎలిమెంట్స్ కావాలనేది అప్పుడు ఏర్పాటు చేసుకోవాలి. చేసుకొని మంచి రోజు అనేది పంచాంగంలో కాదండి చూడాల్సింది, As per numerology lucky time period, lucky numbers, orbital theory. ఇది ఇప్పుడు అప్డేటెడ్ వెర్షన్ లో ముహూర్తపు లగ్నాన్ని నిర్ణయించేటువంటి విధి విధానం. దీని ప్రకారం మీరు మంచి రోజు చూసుకోవాలి, దీని ప్రకారం మీరు మంచి ప్లేస్ చూసుకోవాలి. అప్పుడు బిజినెస్ మనకు హై స్థాయికి వచ్చేది. ఒకవేళ మీరు ఏ బిజినెస్ చేయాలో అది మీకు రాదు, అది తెలియదు, అది కొత్త, మీకు ఏదైతే తెలుసో ఆ బిజినెస్ చేయాలనుకున్నారు, మీకు సూటబుల్ కాకపోయినా చేయొచ్చా? ఏ క్లాసులు చేయొచ్చు. అయితే అప్పుడు ఏం చేయాలి? మీ ఫ్యామిలీ మెంబర్స్లో మరి ఎవరి పేరు మీద అది చేస్తే బెటర్ అని తెలుసుకోవాలి. అందుకేం కావాలి? మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరి యొక్క డేట్ ఆఫ్ బర్త్లో వారి ప్యాటర్న్లు, దాన్ని బట్టి ఎస్ ఇది మీ పిల్లల్లో మొదటి పిల్లాడికి ఇది బాగా పనిచేస్తుంది, ఎస్ ఆ పిల్లాడితో రిజిస్ట్రేషన్ చేయండి, మీరే పని చేసుకోండి. ఎవరు చేసుకున్న డబ్బు మీ దగ్గర కదా ఉండేది. ఇది పద్ధతి. ఈ పద్ధతి ప్రకారం చేయాలి. ఓకే, చేశారు, బాగా జరుగుతుంది. మరి మీ యొక్క చార్ట్ అంటే ఎవరి పేరు మీద ఆ బిజినెస్ స్టార్ట్ చేశామో వారి చార్ట్లో ఏ లక్కీ నెంబర్స్ ఉన్నాయో ఆ లక్కీ నెంబర్స్ వచ్చే రోజుల్లోనే స్టార్ట్ చేయాలి. ఆ బిజినెస్కి ఏమన్నా మాల్ తెచ్చుకోవాలన్నా, మెటీరియల్ తెచ్చుకోవాలన్నా ఆ డేట్లోనే తెచ్చుకోవాలి. అప్పుడు ఆ బిజినెస్ అంచెలంచెలుగా ఎదగటం మొదలు పెడుతుంది. అదే కాకుండా ఆ బిజినెస్కి ఒక నేమ్ కావాలి. ఇది ఇప్పుడు మనం చెప్పుకుంది బిజినెస్ నేమ్. అంటే చాలా మంది బిజినెస్ నేమ్ అనగానే మొత్తం వాళ్ళు చూసుకుని మాకు పేరు ఇవ్వని అంటారు. అది కాదండి, ఇప్పుడు నేను చెప్పినంత జరగాలి.
అంటే మీకు ఏ బిజినెస్ సూట్ అవుతుందో తెలుసుకోవాలి, ఒకవేళ సూట్ కాకపోతే మీ ఇంట్లో ఎవరు సూట్ అవుతుందో తెలుసుకోవాలి. అప్పుడు దానికి సంబంధించిన మెటీరియల్, ఇన్వెస్ట్మెంట్ రెడీ చేసుకోవాలి. అప్పుడు రావాలండి నేమ్కి. మీరు ముందుగా నేమ్కి వచ్చినా మేము అవన్నీ చేస్తాం, మీకు మేము అవన్నీ చేస్తామండి. ఈ యొక్క సర్వీస్లోనే అవన్నీ వస్తాయి. చేసిన తర్వాతనే అప్పుడు ఆ నేముని ఇప్పుడు ఒక పెద్ద పెద్ద కంపెనీలు ప్రపంచవ్యాప్తంగా నేములో ఎలాంటి బలం ఉండటం వల్ల వస్తున్నాయో అలాంటి బలాన్ని, అలాంటి డివైన్ లెవెల్ బలాన్ని మీ యొక్క నేములో ఉంచటమే కాకుండా మరి ఆ నేమ్ రాసే బోర్డు యొక్క మెజర్మెంట్స్, కొలతలు ఎలా ఉండాలి, ఆ బోర్డులో ఏ కలర్స్ ఉండాలి, ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తున్నామో వాళ్ళ పేరు ఎక్కడుండాలి, మరి అది మెయింటైన్ చేసే వాళ్ళ పేరు ఎక్కడుండాలి, అది ఏ ఏ కరెక్షన్తో ఉండాలి, ఇలాంటి విషయాలన్నిటిలో మీకు సలహా ఇస్తూ ఇవన్నీ కూడా మీకు ఏర్పాటు చేస్తూ ఫైనల్గా ఏమిస్తాం, మీకు నేమ్ ఇవ్వటం అనేది జరుగుతుంది. చాలా మంది బిజినెస్ ఏమనగానే ఏముందిలే 3000 తీసుకుంటారు, ఒక పేరు ఇస్తారు, ఈ పేరు మీకు బాగుండదు అనుకుంటారు అంటారు. కాదండి, ఇంత వర్క్ ఉంటుంది, ఇంత వర్క్ ఉంటుంది. దగ్గర దగ్గర మీకు 15 పేజీల నుండి 25 పేజీల దాకా ఆ చేసిన వర్క్ అంతా మీ దగ్గరకు వస్తుంది. అప్పుడు మీరు అందులో ఉన్నటువంటి విషయాలన్నింటినీ కూలంకషంగా మీరు దాన్ని ఫాలో అవుతూ అప్పుడు ఆ బిజినెస్కి సంబంధించిన ఆ నేమ్ ఏంటి, ఆ నేమ్కి ఏ ఎలిమెంట్ చేర్చుకోవాలి, బోర్డు ఎలా ఉండాలి, ఆ ఎంట్రన్స్ ఏది, మీరు ఆ బిజినెస్ పెట్టిన ఆఫీస్ ఉంటుంది కదా, ఆ ఆఫీసు ఎంట్రన్స్ ఎటువైపు ఉండాలి, మీరు ఆ ఆఫీసులో ఎటువైపు కూర్చోవాలి, ఒకవేళ ఆ ఆఫీస్కి ఏమైనా దోషాలుంటే ఆ దోషాలు అంటే వాస్తు పరంగా ఉంటే వాటిని ఎలా తీసేయాలి, వాటిని తీసేయడానికి మన దగ్గర ఏముంది, చక్కగా క్రిస్టల్ కాపర్ రాడ్స్ ఉన్నాయి. మనం ఒక వీడియోలో చేసాం, మన ఛానల్లో చూడండి. క్రిస్టల్ కాపర్ రాడ్స్ ఉన్నాయి, క్రిస్టల్ పిరమిడ్స్ ఉన్నాయి. వాటిని ఎలా పెట్టాలి, ఎలా పెడితే మనకి ఆ బిజినెస్ పరంగా డబ్బు అంచెలంచెలుగా ఎదుగుతుంది, బాగా ఆ డబ్బు మంచి గ్రోత్ లోకి వెళ్తుంది, అది మనకు ఉపయోగపడుతుంది అనే అంశాలన్నిటినీ మీకు వివరిస్తూ వాటిని ఒక బుక్ లాంటి దాని మీద రాసి ఆ మెటీరియల్ని ఒక ఫైల్ లాగా మీకు ఇచ్చి మీరు ఏమేం జాగ్రత్తలు, ఏమేం కేర్ తీసుకోవాలో దాంట్లో వివరంగా చేయటం అనేది జరుగుతుంది. అయితే ఇదంతా కూడా ఒక్కరికేనండి. మీరు గనక భాగస్వామ్య బిజినెస్ చేసుకునేటట్టయితే ఎంతమంది భాగస్వామ్యులు ఉంటే ఈ ఫీజు అన్ని రెట్లు అవుతుందండి. ఇదంతా ఒక్కరు బిజినెస్ చేస్తే. అదే మీరు ఇద్దరు చేస్తున్నారు అనుకోండి, ఇక్కడ మీకు 6000 అవుతుంది. ఎందుకంటే ఇద్దరికి సేమ్ చూడాలి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చూడాలి, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చూడాలి. అదే ముగ్గురు అనుకోండి, 3 3 9000 అవుతుంది, ముగ్గురికి చూడాలి.
కాబట్టి ఈ యొక్క సర్వీస్ను ఉపయోగించుకొని ఇప్పటి వరకు మీరు లక్షల కోట్లు పెట్టి బిజినెస్ చేస్తూ ఏమైతే మిస్టేక్స్ చేశారో, ఎందుకైతే మీరు ఎదగలేకపోయారో, ఎందుకైతే మీరు అప్పులు పాలయ్యారో, అలా అవ్వకుండా ఒకవేళ ఇప్పటికే అలా అయ్యి ఉంటే ఆ అప్పుల్లో నుంచి ఎంత త్వరగా బయటికి రావాలి అనుకుంటున్నారో అవన్నీ ఆలోచించుకొని చక్కగా ఈ యొక్క బిజినెస్ నేమ్ అనే సర్వీస్ని మీరు ఓన్ చేసుకున్నట్లయితే, ఇప్పటికే అలా లేని వాళ్ళు కొత్తగా ఉండేవాళ్ళు ఉంటే చక్కగా ముందుగా తీసుకొని జాగ్రత్త పడవచ్చు. నష్టపోయిన వాళ్ళు ఉన్నా కూడా ఇవి తీసుకొని ఆ నష్టాన్ని కొంచెం కొంచెంగా మీరు అధిగమిస్తూ రావచ్చు. సో ఇది ఎవరికి కావాలన్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసినట్లయితే మా సిబ్బంది మీకు మీ దగ్గర నుంచి ఏమేమి సమాచారం కావాలి అనే విషయాన్ని తీసుకొని మీరు డీటెయిల్స్ ఇచ్చిన వెంటనే నా యొక్క నెంబర్ని మీకు పంపించడం జరుగుతుంది. ఇది ఈ వీడియో టాపిక్. మరో నెక్స్ట్ సర్వీస్తో మరో డిఫరెంట్ వివరణతో మీకు మరో వీడియోలో కలుద్దాం.